ఒరే పెద్ద ఎదవరా నువ్వు పేర్ని నాని, వైసీపీ మాజీ మంత్రినా. వీడికి మంత్రి ఎట్టిచ్చారో నాకు అర్థం కావడంలే. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఉండి దొంగతనం చేసిన వ్యక్తిని సపోర్ట్ చేస్తూ అది పెద్ద దొంగతనం కాదు అని చెప్పి ఒక పెద్ద ఆర్థిక నేరగాడు చెప్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని నువ్వు సపోర్ట్ చేస్తూ మా జగన్మోహన్ రెడ్డి అన్నది తప్పేముంది, అది పెద్ద దొంగతనం కాదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గు లజ్జ ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక హిందూ మనోభావాలు దెబ్బతీసే మీరు ఈ రాష్ట్రానికి మాజీ మంత్రులు ఎట్టయ్యారు, ముఖ్యమంత్రులు ఎట్టయ్యారు మాకైతే అర్థం కావడం లేదు. అతను సుమారు అంటే సుమారు 100 కోట్ల రూపాయలు ఉండి దొంగతనం చేసిన వ్యక్తిని మీరు సపోర్ట్ చేయడం హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద ఆర్థిక నేరగాడు. తల్లిని తరివేశాడు, చెల్లిని తరివేశాడు, బాబాయిని చంపేశాడు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని లక్షల కోట్ల రూపాయల సొమ్మును దోచుకున్న వ్యక్తి పెద్ద దొంగ మీ జగన్మోహన్ రెడ్డి. అయితే ఈరోజు పరకామణి పెద్ద దొంగతనం కాదా అని చెప్తాడా మీ జగన్మోహన్ రెడ్డి? సిగ్గన ఉందా పేర్ని నాని మీకు?